అన్న పవర్ ప్యాక్డ్ ఫిలింతో మన ముందుకు వస్తున్న అశ్విన్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎలా ఉంది ట్రైలర్? ఓం నమ శివాయ. Thank you so much darlings. మీ ముగ్గురికి నా లైఫ్ అంతా రుణపడి ఉంటా. పిలవంగానే పిలవంగానే వచ్చారు. ఇందాడ మా డైలింగ్ అనిల్ గారు చెప్పినట్టు నేను ఎప్పుడు మీరు ఇంక సూపర్ అబ్బా, మీరు సూపర్ అబ్బా, మీ నెంబర్లు నా దగ్గర లేదు కదబ్బా, అందుకని వీళ్ళ గురించి చెప్తున్నాను అబ్బా. అంటే నేను ఏది చేసినా కూడా అన్నయ్య ఓంకారానికి చెప్తాను. అలాగే తర్వాత డైరెక్టర్స్లో నాకు ఫస్ట్ క్లోజెస్ట్ ఫ్రెండ్ అనిల్ రావిపూడి గారు. నేను ఎప్పుడు ఏది చేసినా చూపిస్తాను ఇందాక చెప్పినట్టు చెప్పంగానే డార్లింగ్ ఒక్క మెసేజ్ చేయి నేను వస్తా, నువ్వు అసలు అడగద్దు, నేను ఈ మధ్యన అన్ని ఈవెంట్లకి వెళ్తున్నాను, అయినా నీ మాట నేను కాదన్ను, నువ్వు అడిగితే నేను వచ్చేస్తాను అంతే అన్నాడు. నిజంగా thank you so much darling, అడగంగానే పిలవంగానే వచ్చినందుకు love you so much. And ఏమని చెప్పాలో తెలియదు మా తమ్ముడు.
ఒక్క నిమిషం, అరే మీ అందరికి ఒక శాపం పెడుతున్నా, ఏంటో తెలుసా? ఖచ్చితంగా మీలో ఎవడో డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ ఇక్కడికి రావాలా, మిమ్మల్ని ఇలాగే ర్యాగింగ్ చేయాలి అవుట్ నుండి జనాలు.
పర్ఫెక్ట్ శాపం ఇదైతే. అశ్విన్ ప్లీజ్ కంటిన్యూ.
అది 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 శాపమా డార్లింగ్ వాళ్ళకి? My darling, my brother, my partner, నాకు చాలా చాలా ఇష్టం. ఒక్క మాట చెప్పాలి తమన్ డార్లింగ్ గురించి. నాకు ఒక 10-12 ఇయర్స్ నుంచి తెలుసు. మేమిద్దరం క్రికెట్ ఆడేవాళ్ళం, ఓపెనింగ్ బాగా ఆడుతూ ఉండేవాళ్ళం. అప్పుడు తమన్ డార్లింగే నాకు. బట్ ఇప్పుడు తమన్ గారు అనే పొజిషన్కి వెళ్ళిపోయాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు, పాన్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయాడు.
వీడు నాకు వీడు అస్సలు నచ్చేవాడు కాదు. ఒక నిమిషం, వీడు అబద్ధాలు ఆడుతున్నాడు.
మ్యూజిక్ ఉండరా ఒక నిమిషం ఉండరా
వీడు అసలు నచ్చేవాడు కాదు. నేను ఆడుతుంటే నా కోసం తమన్ వస్తున్నాడు ఈరోజు ఆడుతున్నాడు ఆపోనెంట్ టీంలో అంటే ఇంకో టీంలో అడుక్కుని వచ్చేవాడు. వాడు బౌలింగ్లో నేను కొట్టాలి అని అలా స్టార్ట్ అయింది. యాక్చువల్ గొడవలు నువ్వు ఆపరా రే, ఆ గొడవల్లో స్టార్ట్ అయింది.
రే ఒరే అలా చెప్పుంటారా నీకు నా గురించి?
అసలు బాల్ పట్టలేం, వీడు కొడితే లేదు, ఒకటికి ఫ్రాక్చర్ అయ్యో ఒక అంబులెన్స్ రెడీగా పెడతాం, ఎక్కడో ఏదో అంబులెన్స్ ఏదో కార్ అయినా రెడీగా పెడతాం, అలా కొడతాడు కావాలని. మరీ ఉండు ఉండు, మీరు
ఆ డైలాగ్ విన్నాం,
మామూలు ఆటగాడు కాదు, దొంగ దొంగ వద్దు శివం భజే పెద్దగా మాట్లాడదలుచుకోలే.
ఆ ఆట వేరయ్యా, ఆపండి.
ప్లాన్ చేసి వస్తాడు. క్రిక్ హీరోస్లో మరీ అదేంటిది నోటిఫికేషన్ చూసి మరీ వస్తాడు. సో కొంచెం వద్దురా అరే, సరే చెప్పు ఏడు, సరే చెప్పు.
అరే నన్ను చెప్పనేరా. అరే నువ్వు మాట్లాడినప్పుడు నేనేం మాట్లాడలేదు, ఉండు ఒక్క నిమిషం.
లాస్ట్ డైలాగ్ అర్థం కాలే, పర్వాలేదు ఏదో అన్నావు, ఓకే.
గ్రీజీ దగ్గర గుంట తవ్వుతానంట.
మళ్ళీ ఏదో వేరేలాగా వినిపిస్తుంది,
వద్దు వద్దు వద్దు.
చెప్పు.
లేదు అంటే మేము డార్లింగ్ 10 పడతాడు పడతాడు.
ఓ అవునా, అవును. ఒకసారి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో నీళ్ళు కూడా వచ్చింది తవ్వి తవ్వి.
లేదు లేదు, అంటే జోక్స్ ఏ పార్ట్ అది. కానీ నాకు 10 years back ఉన్నప్పుడు తమన్ డార్లింగ్ ఇప్పుడున్న పొజిషన్ తను నిజంగా పాన్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయాడు. ఇప్పుడు బేబీ జాన్, ఓజీ, అంటే తన హార్డ్ వర్క్, తను ఏంటి, ఎలా ఉండేవాడు, ఏంటి, ఎంత ఎలా ఎలా తను ఏం నమ్ముకున్నాడు, ఈ స్థాయికి ఎలా వచ్చాడో నాకు దగ్గరుండి నేను చూశాను. వాడికి దిష్టి తగలకూడదు, 100% తగలదు. ఇంకా ఇంకా పెద్ద పొజిషన్కి వెళ్ళాలి.
నువ్వు కొట్టిన బాల్ తగిలాయిరా చాలు నాకు.
ఉండు ఒక నిమిషం, ఉండరా ఉండరా అరే ఉండు, ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి. ఈ పొజిషన్లో ఉండి కూడా నేను తమన్ గారు అని అనలేను, ఎందుకంటే నాకు అంత క్లోజు, నాకు చాలా చాలా ఇష్టం. My lovely darling,
వాడు అన్నా నాకు చిరాకు వస్తుంది, అయ్యో తట్టుకోలేవు వీడు యాక్టింగ్ గ్రౌండ్లో కూడా ఎందుకని.
రే లవ్ you darling. పిలవంగానే వచ్చావు, రాత్రి 2:30 వరకు షూటింగ్లో ఉన్నాడు, అయినా పొద్దున్నే నేను చెప్పంగానే వచ్చావు. Love you darling, thank you so much. And మన మాస్కా దాస్ ఇండస్ట్రీ, మాస్కా దాస్ డార్లింగ్, డార్లింగ్ కాదు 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 కాదు, నాకు ఉన్న ఒపీనియన్ చెప్పాలి. మాస్కా దాస్ అనేది ఆ క్యాప్షన్ సూపరు, బట్ డార్లింగ్ నీకున్న డేరింగ్ అండ్ డాషింగ్ ఇప్పుడున్న యంగ్ జనరేషన్లో ఎవరికి లేదు డార్లింగ్. నిజంగా అంటే ఇక్కడ ఏది అనిపిస్తే అది మాట్లాడతాడు, ఏది అనిపిస్తే అది చేస్తాడు. అబ్బా ఇదైతే సూపర్. నువ్వు నీకున్న బెస్ట్ క్వాలిటీ అది. అంటే అలా ఎలా మాట్లాడేస్తున్నాడు తను, ఏదని అదే అంటే నువ్వు తీసుకున్న డెసిషన్స్. ఇప్పుడు రేపు పొద్దున్న రా ఉండు ఒక నిమిషం, అంటే రేపు నువ్వు చేయబోతున్న లైలా అసలు అంటే ఆ డేరింగ్ అది అంటే చాలా ఆలోచించాలి అది చేయాలనేది.
నేను కూడా అదే అనుకుంటా మాట్లాడిన తర్వాత.
నిజంగా సూపర్ డార్లింగ్, నేను పిలవంగానే వచ్చినందుకు, నీకు షూట్ ఉందన్నావు అయినా మధ్యాహ్నం నుంచి పెట్టుకుంటానన్నావు, నా కోసం వచ్చినందుకు really really thank you so much.
అరే thank you అన్న.
Yeah, and మా క్రూ గురించి వస్తే ఈ శివం భజే అనే సినిమా నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఫస్ట్ మహేశ్వర్ రెడ్డి గారు ప్రొడ్యూసర్ గారు తీసుకొచ్చారు ఈ కథని. సార్ పాయింట్ వినంగానే నాకు చాలా యూనిక్ కాన్సెప్ట్ ఇది, మీకు అది ఆ కాన్సెప్ట్ మీరు సినిమా చూసినప్పుడు మీరు అనుకుంటారు చాలా బెస్ట్ కాన్సెప్ట్ అని. ఆ పాయింట్ చేసినప్పుడు ఎవరు ఏంటి డైరెక్టర్ అనగానే ఒక అప్సర్ అని చెప్పారు. అప్సర్ అనగానే నేను అసలు ఇదేంటిది బీయింగ్ ఏ ఒక కమ్ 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 అంటే ఒక ముస్లింగా ఈ కథ ఎలా రాశారు మీరు ఇదే అని అడిగాను. ఐఎమ్ నిజంగా రెడ్డి గారు ఒక్కసారి ముందుకు రండి. I felt like ఈ ఇద్దరు కాంబినేషన్ నాకు అర్థం కాలేదు అసలు. పాయింట్ వినంగానే I felt very happy. ఇదేదో సంథింగ్ శివయ్యే పంపించారని నేను ఫీల్ అయ్యి ఈ పాయింట్ నేను ఒప్పుకున్నాను. దీనికి సార్ కథ బాగుంది, అంతా బాగుంది, ఎవరు చేస్తే బాగుంటుంది, దీనికి విజువల్స్ బ్యూటీ కావాలన్నప్పుడు మహేశ్వర్ రెడ్డి గారు ఈయన పేరు, ఈయన అప్సర్ గారు, శివేంద్ర గారి పేరు చెప్పి అనుకున్నాం. ఇది ఆయన పేరు శివుడి పేరుతోనే వచ్చారు, ఆయన కూడా శివేంద్ర గారు. తర్వాత ఇదంతా అనుకున్న తర్వాత <clears throat> Omkar అన్న దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు స్క్రిప్ట్ వినంగానే 100% ఇది బాగుంది చేయండి అన్నారు. ఆయన ఓంకార్ అనగానే ఆయన పేరు శివుడు, అంటే ఒక తెలియని ఆ శివ శివ ఇదంతా ఒక శివలీల లాగా అనిపించింది నాకైతే. శివుడు ఆజ్ఞ లేనిదే చేయమైనా కదలదు అంటారు, అలాంటి ఆ ఫీల్ ఏదో సంథింగ్ అనిపించింది. బట్ ఇప్పుడు ఈ రోజున ఇలా అవుట్పుట్ చూస్తుంటే నిజంగా ఆయనే చేయించారా ఇదంతా అని అనిపిస్తుంది. మీ అందరికీ నచ్చుతుంది ఈ కాన్సెప్ట్ 100% నేను చెప్పగలను. అండ్ యాక్టర్స్ ఆర్టిస్టులకి వెళ్ళిన ఆర్టిస్టుల చాయిసెస్కి వెళ్ళినప్పుడు దిగాంగన సూర్యవంశీ ఇలా అనుకున్నప్పుడు she like తను అరే నేను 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 దేవుడి గురించి మాట్లాడినా కూడా ఏ అంటే నేను ఇంకేం మాట్లాడినబ్బా, అమ్మో నిజమే డార్లింగ్, ఆ శాపం కరెక్టే డార్లింగ్, నువ్వు చెప్పిన శాపం కరెక్టే. లేదు తిన అంటే
నువ్వు పర్సనల్గా లైన్లు నేర్పించినావని ఆమెనే చెప్పింది, అందుకే అరుస్తారు. వాళ్ళని ఎందుకు తప్పు పట్టాలి చెప్పు.
నేను ఇందాడు ఇదే చెప్పా, ఏది అనిపిస్తే అది మాట్లాడేస్తా, అదే డార్లింగ్ సూపర్. అంటే ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు సినిమాలో చేయించుకోవాలనుకున్నప్పుడు తను శివభక్తురాలని చెప్పింది. తను ఎప్పుడు శివాలయాలకి వెళ్ళటం కానీ తను ఇదేనా కానీ తన ఇన్స్టాగ్రామ్ ఇది చూడంగానే అంటే ప్రతిదీ కూడా ఒక శివతత్వం కింద అని అనిపించింది. అండ్ ఈ సినిమాకి మంచి ప్యాడింగ్ మురళీ శర్మ గారు, తనికెళ్ళ భరణి గారు, తులసమ్మ గారు, హైపరాది, బ్రహ్మాజీ గారు, అర్బాజ్ ఖాన్ గారు, అందరూ అంటే అలా అలా అనుకుంటే ఎవరిని అనుకున్నా వాళ్ళందరూ వచ్చారు. నిజంగా వెరీ హ్యాపీ, మంచి కాన్సెప్ట్. మీరు అందరు చూసి, నాకు చిన్న టెన్షన్ ఉంది, రేపు నా బర్త్డే ఆగస్ట్ 1నే రిలీజ్ అవుతుంది, మీరందరూ నన్ను బ్లెస్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you, thank you so much. ఈ సినిమాని మీరు అందరూ చూసి నన్ను బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఈ రోజున లేడు my brother Vikas Badisa music director, తను లేడు. అద్భుతమైన ఆర్ఆర్ ఇచ్చాడు దీనికి, అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. నాకు హిడింబాగ్ కూడా తనే చేశాడు. తను లేడు, ఫైనల్ వర్క్లోనే ఉన్నాడు. అండ్ అన్నయ్య ఇక్కడ లేకపోయినా ఓంకార్ అన్న, ఆయన బ్లెస్సింగ్స్, ఆయన విషెస్ ఎప్పుడూ నాకు ఉంటాయి. ఆయన లేకపోతే నేను లేను. యా, ఇనపల్లా పిల్లలు అనా? లేరు, పిల్లలు లేరు ఇక్కడ. కానీ మాకు సెన్సార్ అయిపోయింది, పిల్లలతో చూడొచ్చు cinema UBA. Thank you so much. One second. సరే, thank you so much. మీరు తీసుకోండి.
Thank you Ashwin గారు, thank you so much.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.